Falaknama Kalimaata ఆలయం మొన్నటి వరకు ఎవరికీ తెలియని ఈ ఆలయానికి ఇప్పుడు భక్తులు పోటెత్తుతున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించి మొక్కుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. falaknama railway station దగ్గర ఉన్న kalikamaata ఆలయంలో కట్టమైసమ్మ, ఎల్లమ్మ, kalikamaata మూడు ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ బోనాల జాతర, అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటలకు ప్రత్యేక అభిషేకం నలభై ఐదు నిమిషాల పాటు చేస్తారు. ఇక్కడ గుడి దగ్గర ముడుపు కట్టి మూడు అమావాస్యలు, ఐదు ఆదివారాలు లేక శుక్రవారాలు తిరిగితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మానసిక సమస్యలు ఉన్న ఆలయంలో అమ్మవారిని చూసి దండం పెట్టుకొని ఓ పది నిమిషాలు గడిపితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మూడు చెట్లు కలిసి ఉంటాయి. ఒక మర్రి చెట్టు గుడి మొత్తం కవర్ చేస్తుంది. ఇక నరదిష్టి ఉన్న గుమ్మడికాయ దీపం పెడితే తొలగిపోతుంది. బోనం, వడిబియ్యం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఏట ప్రకారం మొక్కులు మొక్కుతారు. అమ్మవారికి మందుతో హారతి ఇవ్వడం ఒక ప్రత్యేకత. ఆలయం శ్మశానం పక్కనే ఉంది. అందుకే శ్మశాన కాళి అంటారు. అమావాస్య రోజు పదిహేను వేల మంది వరకు అమ్మవారిని దర్శించుకుంటారు. ఐదు చుట్లు తిరిగి దర్శనం చేసుకొని కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి. ఇక్కడకు రైలు సౌకర్యం ఉంది. రైల్వే స్టేషన్ సమీపంలోనే ఆలయం ఉంది.